యువ కథానాయకుడు sushant singh rajput ఆత్మహత్య అభిమానుల్నే కాక బాలీవుడ్ వర్గాల్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. బాలీవుడ్లో అతను కెరియర్లో గొప్పగా రాణిస్తున్న తరుణం ఇది. కెరియర్ పరంగా ఎలాంటి నిరాశ నిస్పృహలు కూడా అతనికి లేవు. ఎల్లలు లేకుండా అభిమానుల్ని సొంతం చేసుకున్నాడు. ఎంఎస్ ధోనిగా నటించి తెలుగు రాష్ట్రాలు సహా అన్ని చోట్ల ఫ్యాన్ ఫాలోయింగ్ తెచ్చుకున్నారు అంటే తన బ్రైట్ ఫ్యూచర్ని ఊహించవచ్చు. అయితే తన ఆత్మహత్యకు కారణాలు ఏంటి? తన ఇంట్లో ఆత్మహత్య చేసుకుంటున్నారని ఏదైనా నోట్ రాశారా అంటే దానికి కూడా ప్రూఫ్ దొరకలేదు. సుశాంత్ ఇంటి నుండి పోలీసులు ఆత్మహత్య నోట్ను కనుగొనలేదు. తను నివసిస్తున్న బాంద్రా నివాసంలో కొన్ని మెడికల్ ప్రిస్క్రిప్షన్లు, మందులను కనుగొన్నట్లుగా పోలీసులు తెలియజేశారు. అయితే ఈ మందులు దేనికోసం అంటే డిప్రెషన్ నుంచి ఉపశమనం పొందేందుకు చికిత్స జరుగుతోందని పోలీస్ నివేదికలు వెల్లడి చేస్తూ ఉన్నాయి. సుశాంత్ సూసైడ్ సమయంలో తన స్నేహితులు ఎక్కడున్నారు అంటే తనకి దగ్గరలోనే ఉన్నారని కూడా తెలుస్తోంది. వాళ్ళంతా ఏదో తప్పు జరిగిందని ఆదివారం ఉదయమే సందేహించారు. అందుకే నేరుగా సుశాంత్ ఇంటి గది తలుపులు కొట్టారు. అయితే లోపల నుండి ఎలాంటి స్పందన రాలేదు. స్నేహితులు తన గదిలోకి ప్రవేశించినప్పుడు పైకప్పు నుండి వేలాడుతున్నట్లుగా గుర్తించారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చామని చెప్తూ ఉన్నారు. ఇలాంటి మరణం ఊహించనిది, విషాదాంతం స్నేహితులకు ఎప్పటికీ ఊహించనిది అని చెప్పాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి.